అవును సార్, పైన అవును, ఏదైనా స్పోర్ట్స్ అని మన హైదరాబాద్ తర్వాతే కదా సార్.
చూసిన అవునమ్మా, హైదరాబాద్ తర్వాతనే అన్ని స్పోర్ట్స్.
ఇప్పుడు మీరు చూసారు మోడర్న్ కిచెన్ ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా బాగుందమ్మా. అన్ని స్కూళ్ళల్లో కూడా ఇట్నే మోడర్న్ కిచెన్లు పెట్టి
పిల్లలకి మరింత డైట్,
డైట్, మంచి డైట్ ఇప్పించాలి.
సో ఇప్పుడు బాక్సింగ్ ఇవన్నీ చూసారు కదా, మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందమ్మా.
చిన్నపిల్లలు
చిన్న చిన్న పిల్లలతో మంచి ఎంజాయ్ చేసినాం ఇప్పటిదాకా.
సో అంటే మీ కొడుకు గారు ఎమ్మెల్యేగా విన్ అయ్యారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది సార్?
అది మంచిగా అనిపిస్తుందమ్మా. సేవ చేస్తానికి మంచి అవకాశాలు దొరికినాయి. ఇదంతా వాళ్ళకు సేవ చేస్తానికి మంచి అవకాశం దొరికింది మాకు.
అవును, ప్రజలకి అవును సార్, అవును అవును సార్.
ఇప్పుడు ఈ స్పోర్ట్స్ కాక
ఇది అంటే మీ కొడుకు గారు ఫస్ట్ మీటింగ్ కదా సార్,
స్పోర్ట్స్ ఫస్ట్ మీటింగు అన్నీ కలిసి వచ్చినాయి. కిచెను ఆల్రెడీ
మంచి ప్రారంభించారు.
ఫస్ట్ భోజనం పెట్టే కార్యక్రమం కిచెన్,
ఎస్, తర్వాత పిల్లలకి భవిష్యత్తు అనేది
భవిష్యత్తు స్పోర్ట్స్, పిల్లలకు కావాల్సిన అన్నీ కూడా ఒకే దగ్గర ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది.
అన్నీ ఒకే దగ్గర ఉండి, అంటే మీకు ఏమైనా దీంట్లో ఏమైనా లోటు అనిపిస్తుందా సార్? మొత్తం మీరు చూసి.
ఏం లోటు లేదు, మంచిగా ఉంది. మా కాన్స్టిట్యూషన్ జూబ్లీహిల్స్ ఉండు మా అదృష్టంగా భావిస్తాం ఇది.
Thank you sir.
School ఇది మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండు మా అదృష్టంగా భావిస్తాం.
Yes,
పుప్పలగూడ, నార్సింగ్, మంచిరేవుల ఇదంతా పైల్వాళ్ళ అడ్డా.
అవును, మీరు కూడా పైన వాళ్ళే కదా సార్, చూసాను చూసాను సార్, మామూలుగా ఉండదు మీతో.
మా నార్సింగ్ మేము కూడా పైల్వాళ్ళ, మేము చూసినావుగా అమ్మతో. షేక్పేట్ అంటే
షేక్పేట్ అంటే
జూబ్లీహిల్స్ మొత్తం షేక్పేట్ల విలేజ్లోనే వస్తుంది.
Yes sir.
నీకు జూబ్లీహిల్స్ అంటే మాసాబ్ ట్యాంక్ అని ఈసుబ్ కూడా గుట్టల బేగంపేట వరకు ఇదంతా కూడా షేక్పేట్ విలేజ్ రాష్ట్రంలోనే పెద్ద విలేజ్ ఇది.
అసలు షేక్పేట్లోనే ఫస్ట్ ఎవరే
షేక్పేట్లోనే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారు, మీ ఐఏఎస్లు ఉంటారు, సినిమా యాక్టర్లు ఉంటారు, అంత మేధావులు అంతా షేక్పేట్లోనే ఉంటారు.
షేక్పేట్లోనే పుట్టి.
అలే షేక్పేట్లోనే అందరు ఉంటారు. సీఎంలు, ఇద్దరు సీఎంలు ఉంటారు, మాజీ సీఎంలు ఉంటారు, మంత్రులు ఉంటారు, తర్వాత సినిమా స్టార్స్ ఉంటారు, అందరు ఉంటారు.
ఎస్, మీరు కూడా ఉన్నారు కదా సార్.
మేము కూడా ఉన్నాం. మేమంటే
అంటే జూబ్లీ హిల్స్లో వచ్చింది కదా, జూబ్లీ హిల్స్లోనే కదా సార్?
అమ్మా అవునమ్మా, జూబ్లీహిల్స్లోనే.
ఎస్,
జూబ్లీహిల్స్ కాబట్టి అంతా ఇది. ఈ షేక్పేట అంటే ఒక చరిత్ర ఉందమ్మా.
అవును,
షేక్పేట అంటే పైల్వాళ్ళు రెగ్యులర్ 100 సంవత్సరాల నుంచి.
ఎస్ ఎస్.
ఇది ఒక స్పోర్ట్స్ మ్యాన్లు అంతా కూడా ఈ షేక్పేట్లోనే.
అంటే మేము కూడా ఇందాక బాక్సింగ్ చేసినప్పుడు మీరు కూడా సడన్ గా అప్పటికే మీరు ఎట్లా ట్రిక్ నేర్చుకున్నారు సార్?
జూబ్లీహిల్స్ నేర్చుకున్నాం. ఇంక అవన్నీ చిన్నప్పటి 40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు విన్నావా?
జుజుబి అంటారా సార్?
విన్నా?